పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా సనాతన ధర్మం అనేది పాటించాలి. ఎందుకంటే నిజంగా కూడా సనాతన ధర్మం గురించి, హైందవ ధర్మం గురించి చాలా చక్కగా చెప్తూ ఆచరిస్తున్నాడు కూడా తను. ఎందుకంటే వాళ్ళ భార్య ఒక రష్యా దేశస్తురాలైనా కూడా, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ మాజీ వైఫ్ అయినా కూడా చక్కగా ఆమె మన రాష్ట్రం కాకపోయినా కూడా, మన ముంబై పూనా అయినా కూడా ఆమె చక్కగా మంచిగా నిండు బట్టలు వేసుకుని సనాతన ధర్మంతో భర్త అడుగుజాడల్లో ముందుకెళ్తా ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే అలాంటి ఫ్యామిలీస్లో నుంచి ఏదన్నా ఒక మాట మాట్లాడినప్పుడు మనం జాగ్రత్తగా మాట్లాడాలి అని నేను చెప్తాను. వాళ్ళొక సెలబ్రిటీస్, ఒక మెగా ఫ్యామిలీ మాట్లాడినప్పుడు ఒక్కటి తప్పుడు మాటలు మాట్లాడితే వాళ్ళ కుటుంబాన్ని మొత్తం నిందిస్తారు. అది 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 కామన్, లో లోక సహజం అది. అక్కడ వాళ్ళని అనాలని కాదు. ఇప్పుడు నాగబాబా గారిని కూడా నేను ఎందుకు క్వశ్చన్ చేశాను, ఈరోజు మీరు ఇలా అతి స్వేచ్ఛ ఉంది కాబట్టి మీ బిడ్డ అతి స్వేచ్ఛగా క్లబ్లోకి తిరిగింది, అందుకని చెప్పేసి అది మీ భర్తకి మీ అల్లునికి పడలేదు, అందుకని గొడవ పెట్టుకున్నారన్నది. మీ అల్లునికి ఏమో మా నా ఇంట్లో ఉండాలి నా భార్య అని మీ అల్లుడు అనుకున్నారు. మీరేమనుకున్నారు, నా బిడ్డకి స్వేచ్ఛ కావాలి అనుకున్నారు. నీ బిడ్డ తిరుగుతుంది, నీ బిడ్డ తిరుగుతుందంటే ఎక్కడో కాదు, స్వే క్లబ్లో వెళ్తుందో లేకపోతే పబ్లో వెళ్తుందో ఇంకా ఏదో మూవీస్ చేస్తుందా లేకపోతే సంథింగ్ is, అది మీకు మంచిగా అనిపించింది. కానీ మీకు అన్నీ జల్లుతాయి, ఎందుకంటే డబ్బు ఉంది, పరపతి ఉంది, మీకు అన్నీ ఉన్నాయి మెండుగా. కానీ మాలాంటి మధ్యతరగతి కుటుంబస్తులకు చాలా కష్టం. ఇంకో పె మళ్ళీ పెళ్ళి విడాకులు అయిపోతే ఇంకో పెళ్ళి చేసుకోవాలంటే చాలా కష్టం మీకు. ఎందుకంటే ఒక వ్యర్థ వదిలిపెట్టినా కూడా బిడ్డని ఇంట్లో పెట్టుకొని పోషించే ఆర్థిక స్తోమత మీకుంది, కానీ మాలాంటి వాళ్ళకు ఉండదు. నేను మధ్యతరగతి కుటుంబస్తుల గురించి మాట్లాడుతున్నా. మనకు మనకు మనం పోషించుకున్నా కూడా పక్కింటి వాళ్ళతో చూటుపోటి మాటలతోని చచ్చిపోతుంటాం. సగం బతికున్నా కూడా చచ్చిపోయిన తమనమాట. మీకు ఇప్పుడు మీ బా మీ బిడ్డని ఇంట్లో పెట్టుకొని హ్యాపీగా మీరు ఉంటున్నారు, కానీ అంత హ్యాపీగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఇల్లు కట్టిస్తావు, కొన్ని డబ్బులు ఇస్తావు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇస్తావు, హ్యాపీగా బతకగలుగుతుంది. కానీ మన దగ్గర ఎట్లా, మనం మన దగ్గర బతకడానికి మనకే కరెక్ట్ లేనప్పుడు ఆ అమ్మాయికి వచ్చిన ప్రాబ్లమ్స్ని, ఆమెకు పుట్టిన పిల్లలని ఇవన్నీ మనం బేర్ చేయాలని చేయలేం. కాబట్టి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. కాబట్టి నాగేంద్ర నాగబాబు గారికి ఒకటే చెప్తున్నాను, మీరు మాట్లాడేట కొంచెం బ్యాలెన్స్గా మాట్లాడండి దయచేసి. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలో మీ బ్రదర్ ఉన్నారు, మెగా ఫ్యామిలీకి ఒక బ్రాండ్ ఉంది, ఇవాళ ఒక వీర వనితలు, వీర మహిళలు జనసేన పార్టీలో ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ పదవిలో మీరు బాధ్యతగా ఉన్నారు. మీరు ఏది మాట్లాడినా కూడా కొన్ని మిలియన్స్లో వెళ్ళిపోతుంది వాయిస్. కాబట్టి మీరు ఒక సెలబ్రిటీ కాబట్టి మీరు మంచిగా మాట్లాడి ఇవ్వాలి. ఇవాళ ఒక బాధ్యత రహితంగా మాట్లాడారు, మీరు ఒక బాధ్యతగా మాట్లాడలేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఒక అక్కడున్న సమస్యలపైన అభివృద్ధి పైన దృష్టి పెట్టమంటే ప్రెస్ మీట్లు పెట్టేసి ఈ పనికి మాలిన అనసూయకి వల్ల మీరు ఇప్పుడు ఈరోజు మీ ఇమేజ్ డ్యామేజ్ అయింది. మీరు స్పందించకపోయినా పర్వాలేదు, కానీ అనసూయకు సపోర్ట్ చేయడం అని జబర్దస్త్లో చేయండి, అది షో. కానీ ఇక్కడ ఇది నిజ జీవితంలో ఏ what is what తెలుసుకోవాలి. అప్పుడు మీ మూలంగానే ఓ ఇలాగేనా ఈయన స్వేచ్ఛ అంటున్నాడు కాబట్టి ఈ అమ్మాయికి స్వేచ్ఛ ఇవ్వడం వల్లనే ఇట్లా మితిమీరింది అనే పదం అంటున్నాను తప్ప మన కర్మదాన్ని మనం ఎవరైనా తప్పు పట్టొద్దు. ఆ అమ్మాయికి జరిగింది అంటే నాకు బాధగానే ఉంది. ఎందుకంటే చక్కగా అమ్మాయి భర్తతో ఉండాలి. ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత భర్తతో సంసారం చేసుకుంటే బాగుంటుంది.